ఇంకా నయ్యం అంట్లు తోమని చెప్పలేదు, సంతోషించండి అని అనేసరికి ఒక్కసారిగా సైలెంట్ అయిపోతుంది రుద్రాణి. ఇక స్వప్న వంక చూస్తూ, అక్క నువ్వు ఇంట్లో ఎవరెవరికి ఏమేం కావాలి అనేది చూసుకోవాలి, ఎవరికి ఏ అవసరం వచ్చినా నువ్వే చూడాలి, అది కూడా లిమిటెడ్ బడ్జెట్లో. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతి ఒక్కరికి నేను నిర్ణయించిన బడ్జెట్కి మించి ఖర్చు అవడానికి వీల్లేదు. ఒక రకంగా చెప్పాలంటే మన ఇంట్లో ఎలా అయితే అవసరానికి మించి ఖర్చులు లేకుండా మనం బ్రతుకుతున్నామో ఇక్కడ ఈ దుగ్గిరాల ఇంట్లో కూడా అదే ఫాలో అవ్వాలి అనగానే మమ్మల్ని అందరినీ మీకు సమానం చేస్తున్నావా అంటుంది రుద్రాణి. మాకంటే తక్కువ బ్రతికేమిది, తీసుకొచ్చి తాతయ్య గారి ఇంట్లో కూర్చోబెట్టారు కాబట్టి మహారాణి భోగం అనుభవిస్తున్నారు, అది గుర్తుపెట్టుకోండి అంటుంది కావ్య. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ కావ్యని స్పేర్ చేయకూడదు అని చెప్పని అనుకుంటారు. ఇక అపర్ణ దగ్గరకు వచ్చి, అత్తయ్య ఎవరి పనులు వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారా లేదా, నానమ్మ గారికి అన్ని టైంకి మందులు ఇస్తున్నామా లేదా, మా అక్కడ తాతయ్య గారి పరిస్థితి ఎట్లా ఉంది ఏంటి, ఇవన్నీ మీరే చూసుకోవాలి. ఎందుకంటే కొన్ని రోజులు నేను ఆయనతో పాటు ఆఫీస్కి వెళ్ళాలి, కొన్ని ప్రాజెక్ట్స్ ఓకే చేసుకోవాలి, త్వరపడి మన కంపెనీని ఇంకా ఇంకా ఎదిగేలా చేసుకోవాలి, ఇప్పుడు మనకి డబ్బు చాలా అవసరం అని అంటుంది. ఎందుకు కావ్య, ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు? ఆల్ ఆఫ్ the sudden డబ్బుకు మనకేదో లోటు వచ్చినట్టుగా నువ్వెందుకు మాట్లాడుతున్నావు అని అనేసరికి, లోటు వచ్చినట్టుగా కాదాత్తయ్య గారు, ఒకవేళ వస్తే దాన్ని మనం ఎలా ఫేస్ చేయాలి? ఇన్నాళ్లు తాతయ్య గారి ఆధ్వర్యంలో మనందరం నడిచేశాం, కానీ ఇప్పుడు రాబోయే రోజుల్లో మన జీవితాన్ని మనమే నడుపుకోవాలి, మన కాళ్లతో మనమే ముందుకు సాగాలి. దానికి తాతయ్య గారు కోమాలోంచి బయటకు వచ్చే వరకు మనల్ని ఏమాత్రం కూడా ముందుకు సాగేలాగా ముందుకు నడిపేలాగా చేయలేరు. కాబట్టి పెద్దలుగా మీరే ఈ కుటుంబాన్ని నడపాలి అని చెప్పని అంటుంది. మంచి మాట అన్నావు, చాలా బాగా ఆలోచించావు కావ్య. అంటే ఇంటికి పెద్దగా ఇక మీరే వ్యవహరించాలి. నానమ్మ గారి దగ్గర అమ్మమ్మ గారి దగ్గర కూర్చుని ప్రతి విషయాన్ని కూలంకుశంగా తెలుసుకుని ఏది ఎలా నడపాలి అనేది తాతయ్య గారి బాధ్యతగా మీరు తీసుకోవాలి మావయ్య అంటుంది సుభాష్ తోటి. చాలా మంచి మాట అన్నావు కావ్య అంటూ ఇందిరాదేవి చెప్పేసరికి ఇక అందరి పనులు అందరికీ అప్పగించి రాజ్ కావ్య ఇద్దరూ కూడా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ కోసం ప్రయత్నాలు మొదలు పెడతారు. అలా ప్రయత్నాలు మొదలుపెట్టి చాలా ప్రాజెక్ట్స్ వచ్చేలా చేసుకుంటారు. దాంతోపాటు కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెడుతున్నామని చెప్పి ఫండ్స్ కలెక్టింగ్ అనేది స్టార్ట్ చేస్తాడు. అలా స్టార్ట్ చేసినటువంటి ఫండ్స్ మొత్తంతో కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ స్టార్ట్ చేసి middle class jewellery, below middle class jewellery అని చెప్పేసి ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి పేరు పెట్టడంతో ఆ యూనిట్ బాగా వర్కౌట్ అవ్వడం, అందులో ఎక్కువ మ్యానుఫ్యాక్చరింగ్ జరగడం, అవి బాగా సేల్ అవ్వడంతో ఇక స్వరాజ్ గ్రూప్కి డబ్బుకు కొదవలేని పరిస్థితి వస్తుంది. దాంతో ప్రతి నెల బ్యాంకు వాళ్లకు ఒప్పుకున్న ప్రకారంగా ఇక కావ్యరాజ్ ఇద్దరూ కూడా చాలా జాగ్రత్తగా ఇన్స్టాల్మెంట్స్ పే చేస్తూనే ఇట్నుంచి నందగోపాల్ ఎక్కడున్నాడా అని వెతుకులాట మొదలు పెడతారు. నందగోపాల్ని పట్టుకుంటే వాడు ఐపీ పెట్టేసి బోర్డు తిప్పేసినందుకు ఆ డబ్బును తిరిగి తీసుకొచ్చి మనం ఏదైతే ఇప్పుడు ఇన్స్టాల్మెంట్ పే చేస్తున్నామో వాటన్నిటిని కూడా రికవర్ చేసుకోవచ్చు అనే ఆలోచనతోటి కావ్య ఇన్స్టాల్మెంట్స్కి ఒప్పుకుంది అని తెలుసుకుని రాజ్ చాలా సంతోషపడతాడు. ఆ ప్రకారంగానే నందగోపాల్ కోసం వెతకడం కూడా మొదలు పెడతారు.
ఇక ఇదంతా చూస్తున్న రుద్రానికి చాలా బాధగా ఉంటుంది. నాకు పని చెప్తావా, నాతో పని చేపిస్తావా అని చెప్పని అనుకుంటూ ఉంటే ఇక రాహుల్ని మాత్రం ఎలా వాడాలో అలా వాడటం మొదలు పెడుతుంది కావ్య. ఇంట్లో కూరగాయలు తీసుకురావడం దగ్గర నుంచి కరెంటు బిల్లు కట్టే పని వరకు ప్రతిదీ రాహులే చేసుకుంటూ ఉంటాడు. అలా చేయకపోతే ఆ రోజు భోజనం ఉండదు అని చెప్పి స్వప్నకి చెప్తుంది. కళ్యాణ్ మాత్రం హాస్పిటల్లో ఉండి సీతారామయ్య గారిని చూసుకుంటూ ఉంటాడు. ఇక ఇలా ఉండగా రుద్రాణి ఒక ప్లాన్ చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కావ్యను బ్రతకనివ్వకూడదు, అది బ్రతుకున్నంతకాలం ఈ రూల్ని ఇలాగే నడుపుతుంది, మా ఆస్తి మాకు రాదు, ఒకవేళ కావ్య చచ్చిపోతే ఆ ఆస్తి తిరిగి మా నాన్న పేరు మీదకు వచ్చేస్తుంది కాబట్టి కావ్యని ఎలా అయినా హతమార్చాలి అని చెప్పేసేసి ప్లాన్ చేస్తుంది రుద్రాణి. అలా ప్లాన్ చేసినటువంటి రుద్రాణి ఇక వెంటనే కావాలని చెప్పే పని కట్టుకుని ఒక పని చేస్తుంది. అదేంటి అంటే రాహుల్ తోటి ఇదివరకు అపర్ణ కోసం తెప్పించినటువంటి టాబ్లెట్స్ లాంటివే తెప్పించి కావ్యకు కలిపివ్వాలి అని చెప్పని ప్రయత్నిస్తుంది. కానీ ఆ ప్రయత్నం చాలా ఈజీగా రాజ్ అయితే పసిగడతాడు. అది ఎలా అంటే రుద్రాణి తోట పని చేస్తున్నట్టుగా నుంచొని రాహుల్తో మాట్లాడుతూ టాబ్లెట్స్ పేర్లు చెప్పి ఇవి తీసుకురా అని చెప్తుంది. అనుకోకుండా కారులో రాజు కూర్చొని ఉండడంతో అవన్నీ వింటూ ఉంటాడు. తన పని తను చేసుకుంటూనే వాళ్ళిద్దరూ మాట్లాడుకునేదాన్ని వింటాడు రాజ్. ఇవి ఈ రోజు నువ్వు ఎలా అయినా సరే కావ్య ఆఫీస్ నుంచి వచ్చేసరికి తీసుకురావాలి, ఎందుకంటే నైట్కి కావ్యకి కలిపిచ్చేసి శుభ్రంగా దాన్ని పైకి పంపించేస్తే తాతయ్య ఆస్తి తిరిగి మళ్ళీ మా నాన్న పేరు మీదకి వచ్చేస్తుంది. అలా రావడంతో ఈ ఆస్తి మీద దావా వేసి మన వాటా మనం లాక్కోటాకుంటుంది, అర్థమైందా? ఆస్తి దాని పేరు మీద ఉన్నంత వరకు మనం ఏమీ చేయలేం అని చెప్పని అంటే అలాగే మామ్ అని చెప్పి అక్కడి నుంచి రాహుల్ కదిలిపోవడం ఇదంతా కూడా రాజు వింటాడు. రాత్రికి రాహుల్ తీసుకొచ్చిన టాబ్లెట్స్ రుద్రాణి చేతికివ్వటం చూస్తాడు. రుద్రాణి అవి పాలల్లో కలిపేదాకా ఆగి కలిపిన తర్వాత వచ్చి అత్త ఆ పాలిటివ్వు అని చెప్పని అంటాడు. ఇవి కావ్య కోసం రాజ్ అని చెప్పేసేసి అనేసరికి అయినా వంటగది పని మా కావ్య ధాన్యలక్ష్మి పిన్ని కప్పచెప్తే నువ్వెందుకొచ్చావు వంటగదిలోకి అంటాడు. అదేమీ లేదు రాజ్, పాలు తాగుదామని వచ్చాను, కానీ ఈలోపు కావ్య బాగా అలసటగా కనిపించింది హాల్లో కూర్చుని. ఎంతైనా ఇంత ఆస్తిని ఇంత భారాన్ని మోస్తోంది కదా, అందుకే పాలు తీసుకొచ్చేస్తున్నాను అంటుంది. అయితే సరే, ముందు నీకు తాగాలనిపించే కదా పాలు కలుపుకున్నావు, తాగు అని అంటాడు. అయ్యో రాజ్, ఇవి కావ్య కోసం కలిపానంటే ఏ వాటిల్లో ఇంకేమైనా కలిపావా నువ్వు తాగకూడనివి అని అనేసరికి అలాంటిదేమీ లేదు రాజ్ అంటే తాగు మరి, తాగత్తా తాగు అని చెప్పి గబగబా గ్లాస్ తీసుకొచ్చి రుద్రాణి పెదాల దగ్గర పెట్టేసరికి రుద్రాణి చేత్తోటి అవతలికి గెంటేస్తుంది. దాంతో రాజ్ రుద్రాణి చెంప చెల్లుమనిపిస్తాడు. ఛీ, మనిషివేనా నువ్వు అసలు? ఒక మనిషి ప్రాణం తీయటం అంటే నీకంత సరదానా, అంత ఈజీనా, అంత హ్యాపీగా ఒక మనిషి ప్రాణాన్ని తీసేయటానికి పాలల్లో టాబ్లెట్లు కలుపుకుని తీసుకెళ్ళిపోతున్నావు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఏం మాట్లాడుతున్నావు రాజ్ అంటే, నువ్వు పడేసిన టాబ్లెట్ స్ట్రిప్స్ డస్ట్బిన్లో పడలేదత్తా, కిందే పడ్డాయి చూడు అని చెప్పి చూపిస్తాడు. ఒక్కసారిగా రుద్రానికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. అక్కడున్న వాళ్ళందరికీ కావ్యను చంపే ప్రయత్నం రుద్రాణి చేసిందనే విషయం అర్థమైపోతుంది. దాంతో రాజ్ రుద్రాణిని కొట్టడంలో తప్పులేదు అనుకుంటారు. ఇలా మొత్తానికి రుద్రాణి చెంప పగలగొట్టిన రాజ్ రుద్రాణి రాహుల్ని ఇంట్లోంచి బయటకు గెంటేస్తానంటాడు. మరి కావ్య దానికి ఒప్పుకుంటుందా? రుద్రాణి బయటకు వెళ్తుందా? అసలు ఏం జరుగుతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.